పోవాలి, మరణం అనే భయం పోవాలంటే మనిషికి కావాల్సింది ఏంటిది అంటే జ్ఞానం. ఏం జ్ఞానం? నాకు మరణం లేదు అని ఉంది అందులో. నువ్వెవరు? శరీరం కాదు. చూడండి, ఇది శరీరం. శరీరం, శరీరాన్ని నడిపించే ఆత్మ. శరీరం నాది, శరీరం నేను కాదు. అందుకే రమణ మహర్షి చెప్పారు, ఏం చెప్పాడు ఆయన, నువ్వెవరో తెలుసుకో. నేను నేను నేను, ఈ నేనుని ఎవరు? నేను అంటే ఎవరు? అన్నీ నావి, నాది. శరీరం నాది, ఈ మైక్ నాది, ఈ ఫోను నాది. అలాగే నేనెవరు అంటే ఆత్మ. అందుకే శరీరానికి మరణం ఉంది. వ్యాస భగవానుడు చక్కగా వివరించాడు మనకి, భాగవతంలో వివరించాడు, గరుడ పురాణంలో వివరించాడు. ఏమని వివరించాడు అంటే, ఏ రోజైతే మనం పాత దుస్తులు అయిపోతాయో, బట్టలు పాతవిగా అయిపోతాయో, పడేసి ఎలా కొత్తవి కొనుక్కొని వేసుకుంటామో, శరీరాన్ని దుస్తులతో పోల్చిండు మహానుభావుడు. అన్ని గ్రంథాలని రాసిన వాడు వ్యాస భగవానుడు, ఒక మహాజ్ఞాని, ఒక జగద్గురు అయిన వ్యాస భగవానుడు. అలాంటి మహానుభావుడు ఈ శరీరాన్ని కేవలం దుస్తులతో పోల్చిండు. పాతవి ఉంటే మనం కట్టుకోము కదా, ఎవరికో ఇచ్చేస్తాము, లేకపోతే ఇంకేమేమో చేసేస్తాం, మళ్ళీ కొత్తవి కొనుక్కుంటాం. అలాగే ఆత్మకి ఏమంటుంది ఆత్మ? నీ శరీరం ఇంకా సాధన చేయడానికి, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి నీ శరీరము ముసలిదైపోయింది, కూర్చునే ఓపిక ఉండదు, వినే ఆసక్తి ఉండదు, కాబట్టి ఈ శరీరంలో ఉన్నా నాకు ఉపయోగం లేదు అని చెప్పి ఆత్మ వయసు అయిపోయిన శరీరం నుంచి విడుదలనే మరణము. అంటే ఆత్మకి చూడండి, చనిపోయిన ప్రతి ఆత్మ మూడు రోజులు అగ్నిలో, మూడు రోజులు నీటిలో, మూడు రోజులు ఆకాశంలో, తొమ్మిది రోజులు ఇలా గడిపిన తర్వాత పదవ రోజు ఎక్కడ ఉంటుందో అక్కడికి వచ్చేస్తుంది. ఎక్కడ మరణం పొందింది, ఏ ఇంటిలో అక్కడికి వస్తుంది. ఇదంతా గరుడ పురాణంలో చక్కగా మనకిచ్చారండి. గరుడ పురాణం అనేది కేవలం చనిపోయిన స్థలంలో చదువుకునేది కాదండి. ఒక్కటి బాగా నమ్మండి, గరుడ పురాణం అనేది జ్ఞానానికి సంబంధించింది. పాపము చేస్తే ఏం జరుగుతుంది, ఏ పాపానికి ఏ నరకం అనేది దానిలో స్పష్టంగా ఉంది. అలాంటి జ్ఞానాన్ని మనం చదవకపోతే ఏం చేస్తే ఏ పాపం అంటుతుందో, ఏ బాధ కలుగుతుందో అనేది మనకెట్లా తెలుస్తుంది? ఈ టైంలోనే చదవమని ఎప్పుడు ఎక్కడా లేదండి. ఈ ఒక్కరోజు చెప్పించుకోవడం కాదు. ఎప్పుడైతే శరీరాన్ని దగ్ధం చేస్తామో అప్పటి నుంచి పద పది రోజులు ఇక్కడ భగవద్గీత, గరుడ పురాణం తప్పకుండా చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలి? ఎందుకు చెప్పుకోవాలి ఎంతమందికి తెలుసా అండి? ఈ టైంలోనే అని ఇక్కడ లేదండి. మనం చదివితే మన ఇంట్లో ఉంటే తెలుస్తుంది. అసలు గరుడ పురాణం అంటే భయం, కానీ గరుడ పురాణంలో ఏముందో, గరుడ పురాణం అసలు ఎలా వచ్చిందో ఒక్కసారి తెలుసుకుందాం మనం. ఆ మహానుభావుడు ఎంత గొప్పోడో గరుడ. అతను ఇద్దరు గరుడ పురాణం అనేది విష్ణుమూర్తి దగ్గర అతను నేర్చుకున్నాడు. అడిగాడు, ఏ పాపానికి ఏ బాధ ఉంటుంది అని చక్కగా అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడు, ఇలాంటి ప్రశ్న ఇప్పటి వరకు ఒక్కడు కూడా వెయ్యలేదు, నువ్వు వేస్తున్నావు, నీకు నమస్కారం అయ్యా అన్నాడు గరుడని. అసలు గరుడ పురాణం కంటే ముందు గరుడ విష్ణుమూర్తికి వాహనంగా ఎలా వచ్చాడు? అంత గొప్ప స్థానాన్ని గరుడ ఎలా పొందాడు? తను జీవించిన జీవితాన్ని బట్టి విష్ణుమూర్తి ఆ వరాన్ని ఇచ్చాడు. అందుకనే ఈరోజు మనం ప్రతిరోజు నిత్యం కొంచెం సేపు అయినా పారాయణం చేసి ఆచరించే గ్రంథం గరుడ పురాణం. అన్ని పద్దెనిమిది పురాణాలు ఉన్నాయండి మనకి. పద్దెనిమిది పురాణాలలో ముఖ్యమైనదే గరుడ పురాణం. ఎందుకంటే మనం అది చదివితే, ఓ ఈ పాపం చేస్తే ఇలా నరకం ఉంటుందట, అమ్మో నేను ఆ పాపానికి వెళ్ళను అని చెప్పే జ్ఞానం మనకు వస్తుంది. అలాంటప్పుడు మన పాపాలేమి ఉండవు, మొత్తం పుణ్యం ఉంటుంది. అందుకనే అసలు గరుడ పురాణము మనకి తల్లికి ఇద్దరు సవతులు, నాగుల తల్లి, గరుడ పక్షి తల్లి, వీళ్ళిద్దరూ సవతులు. ఒకసారి సముద్రం ఒడ్డున కూర్చుంటారు. కూర్చున్నప్పుడు గరుడ తల్లి అలాగే నాగుల తల్లి ఇద్దరు మాట మాట మాట్లాడుకుంటూ ఉంటే అలా గుర్రం కనిపిస్తూ ఉంటుంది ఒడ్డుకి. గుర్రం కనిపిస్తూ ఉంటే అది తెల్లటి గుర్రము అని చెప్తున్నప్పుడు కానీ తోక నల్లగా ఉంది అంటుంది. గరుడ తల్లి ఏమంటుంది? గుర్రము నల్లగా ఉంది, తోక నల్లగా ఉంది అంటుంది. కానీ నాగుల వాళ్ళ తల్లి ఏం చెప్తుంది? గుర్రము యొక్క తోక నలుపుగా ఉంది అని చెప్తుంది. వీళ్ళిద్దరి ఘర్షణలో ఒకవేళ నలుపుగా ఉంటే నువ్వు నాకు దాసిగా అవుతావా అని అడుగుతుంది. అప్పుడు సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఏదో ఒక రకంగా ఈ గరుడ తల్లి తనకి దాసిగా మారిపోయింది. ఏదో మాయ చేసేస్తుంది, కలర్ వేసి నాగుల ద్వారా అంతా మాయ వేసేస్తుంది. అమాయకంగా ఉన్న మనిషిని దాసిగా మార్చుకుందామే. మార్చుకున్నప్పుడు కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు ఆమె దాసిగా పనిచేసింది. ఆ దాసి బాధని భరించలేక గరుడ ఒకరోజు వెళ్ళి అడుగుతాడు పినతల్లిని, తల్లి, నా తల్లిని నీ దాసి నుంచి విముక్తురాల్ని చెయ్యాలి అంటే నేనేం చెయ్యాలి తల్లి అని అడుగుతాడు. నాకు అమృతం కావాలి అంటుంది ఆమె. అమృతం కావాలి అనగానే గరుడ స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రునితో పోరాటం చేసి అమృతాన్ని స్వీకరి తీసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు అంటాడు, గరుడ, నువ్వు నీ తల్లిని విముక్తురాలిని చేయడానికి మంచి కార్యమే చేస్తున్నావు, కానీ నాగులు అంటే భయంకరం, విషనాగులు, వాటికి నాలుగు వందల సంవత్సరాలు జీవం ఉంటుంది. నాగుంబాముకి నాలుగు వందల సంవత్సరాలు జీవం ఉంటుంది. తర్వాత చనిపోకుంటే దానికి మొత్తం మరణమే లేకపోతే మనిషి జన్మ అంతమైపోతుంది. అందుకనే దానికి మరణం అనేది ఉండాలి, అమృతం తాగితే ఎలా అని చెప్పినప్పుడు గరుడ చెప్తాడు, నేను వెళ్ళి అమృతాన్ని వాళ్ళకి ఇచ్చేస్తా, నా తల్లిని దాసి నుంచి విముక్తురాల్ని చేస చేయగానే అమృతాన్ని నువ్వు తెచ్చుకో అని చెప్తాడు ఇంద్రునికి. సరే అని చెప్పి వెంటనే గరుడతో పాటు ఇంద్రుడు కనిపించకుండా వస్తాడు. అప్పుడు ఆ పినతల్లికి అమృతాన్ని చూయించి ఆ అమృతాన్ని చూయించి, అమ్మా ఇది అమృతం, ఎలా పడితే అలా తాగకూడదు, తమ్ముళ్ళు నువ్వు స్నానం చేసి వచ్చి తాగండి అని చెప్పి ఆ అమృతాన్ని తల్లి చేతులకిచ్చి, నా తల్లిని దాసి నుంచి విముక్తురాల్ని చెయ్యు అని చెప్పి తల్లిని ఆ అమృతం అటు ఇచ్చేసి తల్లిని విముక్తురాల్ని చేసుకుంటాడు. అప్పుడు ఆ అమృతాన్ని అక్కడ పెట్టి స్నానానికి వెళ్తారు వాళ్ళు. అప్పుడే ఇంద్రుడు వచ్చి అది అపహరించుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మీరు గమనించండి, గరుడ చేతిలో ఏముందండి? ఏముంది? అమృతం. ఏముంది? అమృతం. తను తాగొచ్చు కదా, తాగిండా అంటే అప్పుడే విష్ణుమూర్తి అంటాడు, ఓ గరుడా, నీ చేతిలో అమృతం ఉండి కూడా నువ్వు తాగలేదు, నువ్వు సత్యాన్ని ధర్మాన్ని విడలేదు, కాబట్టి నువ్వంటే నాకు అమితమైన ఇష్టము అని చెప్పి గరుడని వాహనంగా మార్చుకున్నాడు. నీలాంటి సత్యవంతుడే కావాలి నాకు అని చెప్పి గరుడ గరుత్మంతుణ్ణి తన వాహనంగా మార్చుకున్నాడు. అంటే భగవంతునికి ఎలాంటి వాళ్ళంటే ఇష్టమో ఈ పాయింట్ మనం నేర్చుకోవాలి. అందుకే శ్రీరాముడు ఎందుకు జన్మ తీసుకున్నాడంటే, మనిషి అవతారం ఎత్తినప్పుడు మనిషికి ఎన్నో కష్టాలు ఉంటాయి, కానీ కష్టాల వెనక ఎన్నున్నా కూడా ధర్మాన్ని తప్పకుండా ఉంటేనే పరమాత్మ మనవాడైతాడు. మనం పరమాత్మ అవ పరమాత్మ అంటే మనకి ఇష్టం అవడం పెద్ద గొప్ప విషయం కాదు. భగవద్గీతలో అదే చెప్తున్నాడు పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఆరో శ్లోకంలో, సర్వధర్మాన్ పరిత్యజ్యే, అన్ని ధర్మాలని వదిలిపెట్టి నీ సొంత ధర్మాన్ని పట్టుకో. స్వీయ ధర్మాన్ని పట్టితే నీ పాపాలన్నింటినీ నేను పటాపంచలు చేస్తాను అంటున్నాడు మోక్ష సన్యాస యోగంలో. అంత చక్కగా వివరించాడు. గరుడ పురాణము పది రోజులు ఇక్కడ ఏకదాటిగా ఎందుకు చెప్పాలి అంటే, ఈరోజు పాలోల పగలు ఎక్కున్నాయి, ఆస్తులతోని దాంతోని దీంతోని ఈ ముచ్చట్లే మాట్లాడతాం. మనకేం పని ఉంటుంది ఇక్కడ? పది రోజులు మైల ఉంటుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళాల్సిందే లేదు, ఇక్కడే ఉండాలి. ఇప్పుడంటే పది రోజులు ఉండట్లేదు, కానీ ముందు ఉండేవాళ్ళు, కానీ ఉండాల్సిందే. గరుడ పురాణంలో అదే చెప్తున్నారు. ఆత్మోత్సవము పదకొండో రోజే జరగాలి. మనం పనుల విషయాన బిజీ అయిపోయినప్పుడు ఇంకా అక్కడ మనం చేసే కర్మ ఎలా చేస్తున్నాం అన్నది కూడా లిస్టులో రాయబడుతుంది పైన. ఇక్కడ మనం బిజీ అంటున్నాం, జాబ్ అంటున్నాం, అదంటున్నాం, ఇదంటున్నాం, ఏదో ఏదో చెప్పేస్తున్నాం. మా పిల్లలకి.